హలో, నేను గణపతి పిఏ మూషికుడిని మాట్లాడుతున్నా. ఎవరు మాట్లాడేది? మా గణపతి ఫ్యాన్స్ మాట్లాడుతున్నారా? సరేనయ్యా, అర్థమైంది. మేము ఈరోజు బయలుదేరుతున్నాం. vinayaka chavithi పండుగ రోజున ల్యాండ్ అవుతాం. Okay okay bye. Ganapathi ఫ్యాన్స్ని అందరినీ అడిగానని చెప్పండి. స్వామి ఎక్కడున్నాడో? ఫ్యాన్స్ ఏమో తెగ తొందరపడుతున్నారు. చవితి అంటే చాలు, ఇటు నాలుగు రోజులు అటు నాలుగు రోజులు పండగే పండగ. స్వామి స్వామి ఏం చేస్తున్నారు? మీకోసం ఒకటే కాల్స్, చెప్పలేకపోతున్నా. లగేజ్ సర్దుకోండి, వెళ్దాం.
దేనికి మూషిక?
దేనికంటారేంటి స్వామి, మీకు ఈ రోజు నుండి హాలిడేస్ కదా, భూలోకం వెళ్ళాలి. మీ ఫ్యాన్స్ మీ గురించి ఒకటే వెయిటింగ్.
అవును కదా, లడ్డూలు తింటూ ఆ విషయమే మర్చిపోయాను. మూషిక, నీ చేతిలో ఆ పరికరం ఏమిటి?
స్వామి, దీనిని సెల్ ఫోన్ అంటారు. దీని ఉపయోగాలు అనంతము. వారం కింద ఒకడు ఇటుగా యమలోకం వెళ్తుంటే లాక్కున్నాను. వాడు చనిపోయినందుకు బాధపడటం లేదు, నేను ఫోన్ లాక్కున్నందుకు బాధపడుతున్నాడు వాడు. నిజమా? నిజమా అని మెల్లగా అడుగుతారేంటి స్వామి? దీనితో చాలా చేయవచ్చు. దగ్గరగా ఉన్న మిత్రులను దూరం చేసుకోవచ్చు. పిల్లలకు ఫోనులు ఇచ్చి వారి భవిష్యత్తును పాడు చేయవచ్చు. వాహనం నడుపుతూ ఎదుటివారి దేహాలను ఇస్త్రీ చేయవచ్చు. చాటింగ్ చేస్తూ కాలాన్ని తినేయచ్చు. పేరు ప్రఖ్యాతుల కోసం ప్రయత్నించి ప్రాణాలు పోగొట్టుకోవచ్చు. అంతెందుకు స్వామి, తమరి దర్శనం కూడా ఆన్లైన్లో చేసి భక్తులకు బూడిద పంపిస్తారు, సారీ ప్రసాదం పంపిస్తారు.
అమ్మో, మంచి ఉపయోగాలే ఉన్నాయి. ఇవన్నీ తెలిసిన నువ్వు ఎందుకు వాడుతున్నావు?
స్వామి, ఇక నుండి ఫోన్ వాడను.
మాటల్లో పడి అసలు విషయం మర్చిపోయాను. మన ప్రయాణం ఎప్పుడు?
ఎప్పుడేంటి స్వామి, ఇప్పుడే పదండి. మీకోసం భక్తులు ఎదురుచూపులు. వారంతా మీ చుట్టూ చేరి భజన చేస్తుంటే ఎంత బాగుంటుందో.
అవును మరి, పది రోజులు చుట్టూ చేరి భజన చేస్తారు. ఆ తర్వాత నిమజ్జనం అంటూ పాతాళానికి తొక్కుతారు. అందుకే భజన చేసే వాళ్ళని నమ్మొద్దంటారు.
ఓహో, మీకు అలా అర్థమైందా?
ఆ నిమజ్జనం ఏదో చెరువుల్లో సరస్సుల్లో చేయొచ్చు కదా, మురికి గుంటల్లో చేస్తారు. ఆ వాసన భరించలేక నేను పడే బాధ వారికి ఎలా అర్థమవుతుంది? స్వామి, అవి గుంటలు కావు, చెరువులే. రియల్ ఎస్టేట్ కబ్జాకోరల్లో చిక్కి అలా మురికి గుంటలయ్యాయి. సరే పద, వారి భక్తికి దాసుడను నేను. ఈ లడ్డూలను నాతో తెచ్చుకోనా?
మీకోసం ఎన్నో రకాల ఉండ్రాళ్ళు నోరూరుస్తున్నాయి. పదండి స్వామి.
ఒకరోజు ఉదయం మంచం మీద పడుకొని పుస్తకం తిరిగేయసాగాడు ganapayya. అప్పుడు అక్కడికి మూషికం వచ్చింది. ఏంటి మూషిక, మనం భూలోకం వెళ్ళడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయా? లేదు స్వామి, ఈసారి మనం భూలోకం వెళ్ళడం డౌటే. ఏమిటి మూషిక, మనం ఎప్పుడైనా భూలోకం వెళ్లకుండా ఉన్నామా? ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉన్నాము కదా. నాకు వివరాలు తెలియవు. సాక్షాత్తు మీ నాన్న పరమశివుల వారే వెళ్ళవద్దన్నారు. అవునా? అయితే వారినే అడుగుదాం పదా. ganapayya మూషిక వాహనంపై ఎక్కి పరమశివుడి దగ్గరికి బయలుదేరాడు. నాన్నగారు, మీ మూతికి ఆ వస్త్రమేమిటి? నాయనా, మన నారదుల వారు భూలోకం నుండి వార్తలు మోసుకొస్తానని వెళ్ళి కరోనా వైరస్ను మోసుకొచ్చాడు. ఇప్పుడు నారదుడు క్వారంటైన్లో ఉన్నాడు. మేమంతా కన్ఫ్యూజన్లో ఉన్నాము. అందుకే మాస్క్ కట్టుకొని ఇలా సోషల్ డిస్టెన్స్ పాటిస్తున్నాం. అది సరే నాన్న, నన్నెందుకు భూలోకం వెళ్ళవద్దన్నారు? నా కోసం నా భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు కదా. కుమారా, నీ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి తెలియదా? నాకు తెలుసు, కానీ భూలోకంలో పరిస్థితులు బాగాలేవు. అక్కడ కరోనా అనే రాక్షసుడు భూలోకవాసుల ప్రాణాలతో ఆడుకుంటున్నాడు. వాడి భయంతో ప్రజలు బయటికి రావడం లేదు. ప్రజలు సంతోషంగా లేరు. వేడుకలు ఇక్కడే చేసుకో. స్వామి, నా భక్తులు బాధలో ఉంటే నన్ను వేడుకలు చేసుకోమంటావా? అయినా ప్రజలు బాధలో ఉంటే చుట్టాలను తలుచుకోరు, దేవుణ్ణే తలుచుకుంటారు. కాబట్టి నేను వెళ్ళాలి. ఆ కరోనా రాక్షసుడు ఎంతటివాడో నేను చూస్తాను.
కరోనా my ఆ రహా who.
కరోనా my ఆ రహా Who. Ganapayya మూషిక వాహనంపై భూలోకం బయలుదేరాడు. కొద్దిసేపటికి భూలోకం చేరాడు.
మూషిక, ఇక్కడ ఎవరు లేరేమిటి? అంతా ఎక్కడికి వెళ్ళారు? స్వామి, కరోనా రాక్షసుడు చాలామందిని చంపేశాడు. మిగిలిన వారు ప్రాణాలను కాపాడుకోవడానికి ఎక్కడికో పారిపోయారు. ఎన్నో వైపరీత్యాలను ఎదుర్కొన్న భూలోకవాసులు ఈ కరోనాని ఎదుర్కోలేకపోతున్నారా? స్వామి, కరోనాని కట్టడి చేయడానికి పోలీసులు, డాక్టర్లు, పారిశుద్ధ కార్మికులు తమ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా పోరాడుతున్నారు. అయినా ఆ కరోనా గాడి ఆగడాలు తగ్గడం లేదు.
ఎవరు మీరు ఇక్కడికి వచ్చారు? మీకు ప్రాణాల మీద ఆశ లేదా? వెళ్ళిపోండి.
వీడెవడు ఇలా ఉన్నాడు? స్వామి, వీడే కరోనా రాక్షసుడు. చైనా నుండి వచ్చాడు. మీ భక్తులను బెదిరిస్తుంది వీడే. చైనా వస్తువులు ఇలా కొనగానే అలా పాడైపోతాయి కదా, వీడేంటి ఇలా అరుస్తున్నాడు? స్వామి, మీ బలం ముందు వాడు ఏ పాటి అయినా చిల్లరకు అల్లరి ఎక్కువని మీరు చెప్పిందే కదా.
మీకు వినపడటం లేదా? నా దాహానికి మిమ్మల్ని బలి చేస్తా.
మా వాళ్ళని బలి చేసి నువ్వు బలిసింది చాలు, ఇక వెళ్ళిపో.
ఓహో, అలాగా? ఇంతకు ఎవరు నువ్వు?
నన్ను ganapathi అంటారు. అందరికీ బాగా తెలుసు, ఇది నా పండగ.
నువ్వు ఎవరైనా నాకు అనవసరం. ఇప్పుడు భూలోకవాసులు మొత్తం నా పండగలే జరుపుకుంటున్నారు.
బార్డర్లో తన్నులు తిని మీ వారికి బుద్ధి వచ్చింది. నిన్ను కూడా తంతేనే వింటావు. స్వామి, ఇక లేటెందుకు? భక్తులు వెయిటింగ్ అక్కడ. కరోనా అబ్ మేరే హాత్ మే మరోనా. ఈ విధంగా ganapayya కరోనాకి తగిన గుణపాఠం చెప్పి భూలోకం నుండి తరిమేశాడు. భక్తులు అందరూ సంతోషించారు. భక్తులారా, మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
హిమాలయాల్లో మింటుగాడు తపస్సు చేస్తున్నాడు.
ఏంటి మింటుగాడు ఇక్కడేం చేస్తున్నాడు?
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
స్కూల్కు వెళ్ళలేదా ఈరోజు? పాపం వీడికి ఏమి కష్టం వచ్చిందో, అందుకే తపస్సు చేస్తున్నాడు.
గణేశుడు మింటుగాడి ముందు ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నీ కఠోర శ్రమను మా అధిష్టానం గుర్తించింది. కళ్ళు తెరువుము. స్వామి, నా తపస్సును మెచ్చి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇక నా కోరికలు అడగమంటారా స్వామి? లేదు నాయనా, నీ తపస్సు మొదటి రౌండ్ మాత్రమే పూర్తయింది. నువ్వు హెచ్ఆర్ రౌండ్లో అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి నాయనా. ఈ ట్విస్ట్ ఏమిటి స్వామి? మా ముందు జనరేషన్కి హెచ్ఆర్ రౌండ్ లేదు కదా, ఇది చీటింగ్. తప్పదు నాయనా, జనరేషన్తో పాటు కాంపిటీషన్ పెరిగింది, రౌండ్లు కూడా పెరిగాయి. ఈ రౌండ్లో క్వాలిఫై అయితే నువ్వు సెలెక్ట్ అవుతావు. అయితే అడగండి స్వామి. ప్రపంచంలో అధిక బరువు మోసే ప్రాణి ఏది? ఆ ప్రాణి స్కూల్ పిల్లలమైన మేమే స్వామి. ప్రపంచంలో ఎక్కువగా బరువులు మోసేది స్కూల్ పిల్లలే కదా. వారి బరువుకు మూడింతల బరువు వారి బ్యాగు ఉంటుంది. తల్లిదండ్రులు తమ జీతంలో ఎక్కువ భాగం దేనికి ఖర్చు పెడతారు? ఈ రోజుల్లో ఏ తల్లిదండ్రులైనా తమ జీతంలో ఎక్కువ భాగం స్కూల్ ఫీజులకే ఖర్చు పెడతారు. పొట్టోడికి పుట్టెడంగీలు, దీని అర్థం ఏమిటో చెప్పు. స్వామి, దీనికి సమాధానం మీరు అనుకుంటున్న ఉల్లిగడ్డ మాత్రం కాదు. దీనికి సమాధానం సాక్షాత్తు మేము మేము మోసే పుస్తకాలు. నేను నర్సరీ చదివేటప్పుడు నలభై పుస్తకాలు ఉండేవి. వాటిని నా తల కింద దిండులా పెట్టి పడుకోబెట్టేది మా అమ్మ. ఏంటి, పుస్తకాల వల్ల ఇన్ని ఉపయోగాలా? అదేంటి స్వామి అంత అమాయకంగా అడిగారు? స్కూల్ వారికి సగం లాభం వారు అమ్మే పుస్తకాల వల్లనే వస్తుంది. ఎంత పూర్తి చేసినా పెరుగుతూనే ఉంటుంది. ఏమిటది? మా హోంవర్కులు స్వామి. మా సగం జీవితం హోంవర్కులు చేయడంలోనే సరిపోతుంది. ఇక ఆటలాడే తీరికెక్కడుంటుంది? ఎంత పోరాడినా సాధించలేనిది ఏది? ఇది చాలా కాలంగా జరుగుతున్నదే స్వామి. స్కూల్ ఫీజులు తగ్గించాలని మా తల్లిదండ్రులు చేయని పోరాటం లేదు. పోరాటం చేసిన ప్రతిసారి ఇదిగో అదిగో అంటూ దాటవేస్తారు. స్కూల్ ఫీజులు తగ్గించడం ఓ స్త్రీ రేపురా పదంలాగా కామెడీగా తయారైంది స్వామి.
ఎన్ని బాధలు నాయనా! అయినా ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు? మా తమ్ముడి స్కూల్ అడ్మిషన్ కోసం స్కూల్కు వెళ్ళారు. ఏంటి, వీడి కోసమే? అవును స్వామి. నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీ కోరిక అడుగు. నాకు పెద్దగా కోరికలు ఏమీ లేవు స్వామి. స్కూల్ ఫీజు తగ్గించి మాకు ఒత్తిడి లేని విద్యను అందించండి స్వామి. నీ కోరిక తీర్చడం నా వల్ల కాదు నాయనా. అదేంటి స్వామి, మీరు అడిగే ప్రశ్నలకు నేను పాస్ అయ్యాను కదా. నువ్వు పాస్ అయ్యావు నాయనా, కానీ నేనే ఫెయిల్ అయ్యాను. నీ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుంది. అంటే మీరు చెప్పరా స్వామి? అంతేగా అంతేగా. ఒకానొకప్పటి మాట. ఒకరోజు ధనవంతుడైన కుబేరుడు తన గొప్పను చాటుకోవడానికి ఒక విందును ఏర్పాటు చేయాలనుకున్నాడు. దానితో పాటు పరమశివుడిని కూడా ఆహ్వానించాలనుకున్నాడు. ఆ విందును ఎందుకు చేయాలనుకున్నాడో పరమశివుడికి అర్థమైంది. తను ధనవంతుడని అందరికీ చెప్పడమే కుబేరుని విందు యొక్క మర్మం. కుబేరా, ఏమిటి ఇలా వచ్చావు? స్వామి, నేను ఒక విందును ఏర్పాటు చేస్తున్నాను. ఆ విందుకు మీరు ముఖ్య అతిథిగా విచ్చేయండి. కుబేరా, మీ విందుకు నేను రాలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. నాకు బదులుగా బాలగణేష మీ విందుకు హాజరవుతారు అని కుబేరుని ఆహ్వానాన్ని సున్నితంగా తిరస్కరించాడు పరమశివుడు. కుబేరుడు చేసేదేమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ganapayya, కుబేరుడు ధనం మదంతో విర్రవీగుతున్నాడు. ఒకసారి విందుకు వెళ్ళిరా. సరే స్వామి. విందు కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అనేక రాజ్యాల నుండి అతిథులంతా విచ్చేశారు. కుబేరుడు బాలగణేశ రాకకు ఎదురుచూడసాగాడు. బాలగణేశ కైలాసం నుండి తన మూషిక వాహనంపై బయలుదేరి అక్కడికి వచ్చాడు.
కుబేరా, నాకు ఆకలిగా ఉన్నది. నేను ఉండ్రాలు తిని అప్పుడే అరగంట కావస్తుంది. నాకు విందు ఏర్పాటు చేయండి. నాయనా బాలగణేష, నీకోసం విందు సిద్ధంగా ఉంది. బాలగణేశుడికి తనకిష్టమైన లడ్డూలు, ఉండ్రాళ్ళు వడ్డించడం ప్రారంభించారు. ఎన్ని వడ్డించినా బాలగణేశుడు వాటిని క్షణాల్లో ఖాళీ చేస్తున్నాడు. పనివాళ్ళు కుంభాలు కుంభాలు భోజనం తెచ్చారు. వాటిని కూడా బాలగణేశుడు క్షణాల్లో తినేశాడు. అక్కడ భోజనంతో నిండి ఉన్న పాత్రలన్నీ అయిపోయాయి. వేల మంది కోసం తయారు చేసిన విందు భోజనం బాలగణేశుడు మొత్తం ఆరగించాడు. ఇదంతా చూస్తూ కుబేరుడు నివ్వెరపోయాడు. భోజనం మొత్తం అయిపోయింది, కానీ బాలగణేశుడి ఆకలి తీరలేదు. కుబేరా, నన్ను భోజనానికి పిలిచి అవమానిస్తావా? నాకు సరిపడ భోజనం పెట్టక నా కడుపు మాడుస్తావా? నేను ఇక్కడ క్షణం కూడా ఉండను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాలగణేశుడు. కుబేరుడు ఎంత బతిమిలాడినా వినలేదు. కుబేరుడు పరమశివుడి దగ్గరికి వెళ్ళి అతని పాదాలపై పడి వేడుకున్నాడు. స్వామి, నా తప్పును మన్నించండి. నాకు ధనం ఉందన్న అహంకారంతో అందరినీ తక్కువ అంచనా వేశాను. కానీ బాలగణేశుడు నా కళ్ళు తెరిపించాడు. ఇకపై ఇలా జరగదు. కుబేరా, నీ తప్పును తెలుసుకున్నావు. వెళ్ళు, వెళ్ళి మీ అతిథులకు విందు ఇవ్వుము. కుబేరుడు వచ్చి చూడగా ఖాళీ ఉన్న పాత్రలన్నీ భోజనంతో నిండిపోయాయి. కుబేరుడు తన తప్పును తెలుసుకున్నాడు. గణేశుడి మాయ ఏంటో కుబేరుడికి బాగా అర్థమైంది.
For more videos subscribe Sunjan T V.